రైతులకి
నాన్న నమస్తేనా? ఏ ఊరన్నా మీది?
అందుకోనన్నా
పందికోన. ఏ ఊరికి వచ్చారు ఫీల్డ్ చూడడానికి?
నరసింహ
నల్ల చెలమల. రకం ఏదనేది?
Vaishali
Vaishali max seeds Vaishali సన్న రకాలు.
max Vaishali
ఎట్లుందని ఈ వెరైటీ మీకు?
బాగుంది చూడన్న
బాగా అంటే ఏ రకంగానా?
బాగా నచ్చింది బాగుంది కాపు గీపు
బాగా నచ్చింది.
సైజు
సైజు బాగుంది.
కాపు సైజులు
సైజులు కలరు కాపు బాగుంది
కలరు
బాగుంది.
ఉమ్.
ఆ, దాంట్లో పిండం బాగుంది విత్తనం బాగుంది.
విత్తనం బాగా వెరైటీ కూడా.
తెగుల పరంగా ఎట్లుందన్నా?
తెగులు పరంగా ఏమాత్రం లేదు
తెగులకి అయితే ఇప్పుడు వరకు అయితే తెగులు చూసుకుంటే దానికి దీనికి తె- తెగులుకు తట్టుకుంది.
ఏమీ ఈ పైరు తగ్గట్టు తెగులే లేదు, తేడా లేదు, బాగుంది.
తెగులు తట్టుకుంది
రైతు బాగా చేసినాడు.
ఎట్లా ఈ రకం రైతులు వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు
వేసుకోవచ్చు.
ఏమి ఇబ్బంది లేదు రైతులు వేసుకుంటే.
ఏమి ఇబ్బంది లేదు, బాగుంది.
ఉమ్.
ఈ రైతులాగా
అందరూ వేసుకొని కూడా మెయింటైన్ చేయాలి అంటావు
ఆ, చేసుకోవాలా ఈ రైతులాగా మనం చేసుకోవాలా
కాయ సైజు కానీ బాగుంది అన్న?
బాగుంది అన్న సైజు.
బాగుంది సైజు బాగా అవుటను బాగా.
See, ఇదిగో ఇక్కడ కాపు కాపు చూడండి ఒక కాపు చూసుకోండి ఒకసారి. ఇదంతా ఒక గుంపు చెట్టు మాదిరి అంతే. చుట్టూ ఎక్కడైనా చూసుకోండి మీరు.
సార్ సార్ ఆ, ఇంకా అయిపోయింది సార్ చూసి చూసి మాకు ఈడ ఉండబుద్ధి కాదు సార్.
చెట్టు చెట్టు బాగుందిరా సార్ కాపు బాగా వచ్చేసినాయన
మా చేను లేకపోతే బోరు అనిపిస్తుంది మా చేనులో వద్దులే అనిపిస్తుంది.
ఆ, అంతేంటావు.
ఈ పంటను చూసి మా చేనులో ఏం చేయాలా
అంటే చెట్టు పెరుగుదల లేదు కానీ
ఉమ్.
మా చేనులో పోయి కాసు చూసినా కూడా ఏ- ఏం లేదనిపిస్తుందా సార్
వరకు ఇంకా ఇరిగాసింది ఇంకా
ఉమ్.
ఈ చేనులో ఉండబుద్ధి కాదు మాకు ఈ ఈ పంటను చూసి
ఏ కాపు లే లే, కాపు
బాగుంది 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 ఏడాడ గంత
వైశాలి అంటే వైశాలి.
అరుగు లేదు.